హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను ఉల్లిపాయ ముక్కలు ఇలాగా చెక్కిసుకోండి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా ఇలాగ మనం అదే క్యారెట్ ముక్కలు వేసుకొని ఇలాగా చాఫర్తో ఇలా చేసుకోండి. అందులోనే గోరు చిక్కుడుకాయలండి, గోరు చిక్కుడుకాయలు ఇలా చిన్న ముక్కల్లా కోసుకొని మనం ఇందులో వేసుకొని ఇది కూడా చాపర్తో ఇలాగా చేసుకోండి. ఇలా చిన్న ముక్కల్లాగా అయిపోతుంది కదా, పొట్టులాగా వస్తుందండి. అలాగే ఒక దాంట్లో ఇలాగ ధనియాలు, జీలకర్ర నూరుకొని పక్కన ఉంచుకోండి. ఇలా నూరుకొని పక్కన ఉంచుకోండి. అల్లం వెల్లుల్లి తాలింపు ఆవాలు వేసి నూనె వేసి ఒకసారి వేగనివ్వండి. అందులోనే ఈ చేపలతో చేసిన చిన్న ముక్కల టమాటాని అందులో వేసుకోండి. అలాగే ఆ ధనియాల పొడి కూడా అందులో వేసుకొని టేస్ట్కి తగ్గ కారం, ఉప్పు వేసుకోండి. అందులోనే ఇవి బంగాళదుంప, ఉడకపెట్టిన బంగాళదుంప, పెరుగు ఇలాగ వేసుకొని ఒకసారి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా మగ్గనివ్వండి. మగ్గనిచ్చాక మనకి చపాతీలు ఉండిపోతుంటాయి కదండి, ఒక్కొక్కసారి ఆరిపోతుంటాయి, ఎండిపోతుంటాయి. అవి ఇలాగా అంటే మీకు ఫ్రెష్గా అప్పుడు చేసుకున్న చేసుకోవచ్చండి. నేను ఫ్రెష్గా చేశాను, చేసి కూరకనే చేసుకున్నాను. ఇలా చేసుకొని బాగా కాల్చేసిన వల్ల మనకి కరకరలాడుతుంది చపాతీ. ఇందులోని వేసుకోండి. కూర దించే ముందు ఒకసారి వేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని మనం ఒకసారి తీసి చూడండి. అందులోనే మన శనగలు, మొక్క మొక్క వచ్చి శనగలు ఉంటాయి కదండి, శనగలు మొక్కలు వచ్చేస్తుంటాయి కదా, అవి కూడా ఇందులోనే కొద్దిగా కొబ్బరి కూర వేసుకోండి. అలాగా కొబ్బరి కూర ఈ క్రీమ్ కూడా వేసుకొని కలిపేసుకొని క్రీమ్ అండి, క్రీము దించే ముందు క్రీమ్ వేసుకోండి.
మూత పెట్టుకొని మీకు కొత్తిమీర కూడా వేసుకో.
వేసుకొని ఒకసారి మూత పెట్టేసి మగ్గనివ్వండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా గోరుచిక్కుడు చపాతీ కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఇది మన వైపు కదండి, గుజరాతీలో, గుజరాతీ అటువైపు గుజరాత్ అలా చేస్తుంటారు. మీరు ట్రై చేయండి. Thank you, bye.